హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను మీ Poojitha. Welcome back to home kitchen. ఈరోజు కనుమ స్పెషల్ నాటుకోడి చిల్లుగారి చేసి చూపించబోతున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. మీరేం స్పెషల్స్ చేసుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. కావాల్సిన ఐటమ్స్: 10 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. 7 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాం. కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం. నెక్స్ట్ మసాలా ఐటమ్స్ చూద్దాం. 1 స్పూన్ గసగసాలు, కొబ్బరి ముక్కలు కొద్దిగా, జాజి పువ్వు 1, 2 దాల్చిన చెక్క ముక్కలు, లవంగా 6, జాపత్రి, యాలకులు 4, అర స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ ఐటమ్స్ కావాల్సినంత ఉప్పు, కారం, నూనె, 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ మేము తీసుకున్న నాటుకోడి కేజీన్నర వరకు వచ్చింది. దీంట్లో బ్రాయిలర్ చికెన్ లివర్ కొద్దిగా వేసామండి. ఇప్పుడు మసాలా పట్టుకునే విధానం చూద్దాం. మిక్సీ గిన్నెలో గసగసాలు, జీలకర్ర, యాలకులు, జాపత్రి, లవంగా, దాల్చిన చెక్క, జాజి పువ్వు ఇవన్నీ వేసి మిక్సీ పౌడర్ చేసుకొని ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకుని వద్దాం. మిక్సీ చేసుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని బాగా ముద్దగా చేసుకున్నాం. ఇప్పుడు చికెన్ మసాజ్ చేసుకునే విధానం చూద్దాం. చికెన్లో కారం, ఉప్పు, ఆయిల్ కొద్దిగా, మనం చేసుకున్న మసాలా ముద్ద అంతా వేసి బాగా చేత్తో కలపాలి. ముక్కలకి మసాలా పట్టుకునే విధంగా బాగా కలపాలండి. మసాలా బాగా పట్టుకుంది. దీన్ని 1 అవర్ పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ముందుగా రుబ్బు పెట్టుకున్న గారెల పిండి తీసుకొద్దాం. గారెల పిండి మినపప్పు 3 అవర్స్ పాటు నానబెట్టి వెట్ గ్రైండర్లో రుబ్బి పెట్టుకున్నాం. రుబ్బిన తర్వాత 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. కొద్దిగా గుండగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని బాగా కలపాలి. రుబ్బినప్పుడే ఉప్పు కూడా వేసి రుబ్బుకున్నామండి. బాగా కలిపిన తర్వాత ఒకసారి గిన్నెను పక్కకి ఉంచి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గారెలు స్పాంజీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోద్దాం.
ఆయిల్ వేడైన తర్వాత ఆకుకి కొద్దిగా వాటర్ రాసుకొని గారెలు వేద్దాం. గారెలు ఆకు పైన కానీ, విస్తరాకు పైన కానీ, అరిటాకు పైన కానీ, పాలకవర్ పైన కానీ ఇలా దేనిపైన అయినా వేసుకోవచ్చండి. గారెలు వేసాక కొద్దిగా మంటను తగ్గించాలి. ఇప్పుడు అటువైపుకి తిప్పుకుందాం. కొద్దిగా కలర్ వచ్చాయి కదా, మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. బంగారం ఛాయలో తీసుకుంటే సరిపోతాయి. మంచి కలర్ వచ్చే ఇప్పుడు తీసుకుందాం గారెలు. మిగిలిన గారెలు నేను తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు చికెన్ గ్రేవీ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోద్దాం. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. బాగా కలిపాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాం. పసుపు వేసాక మరొకసారి కలిపి ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. బాగా వేగాయి. ఇప్పుడు నానబెట్టుకున్న చికెన్ని తీసుకొచ్చి వేస్తున్నాం. చికెన్ కూడా బాగా కలపాలి. కాసేపు చికెన్ ఫ్రై చేయాలి. మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు చికెన్లోంచి వాటర్ వచ్చింది కదా, మరొకసారి కలుపుకుందాం. వాటర్ ఇంకేంత వరకు కలుపుకొని చికెన్ ఉడకడానికి కావాల్సినంత వాటర్ పోయాలి. 4 గ్లాసులు వాటర్ పట్టిందండి. 20 నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. చికెన్ అంతా బాగా ఒక్కసారి కలిపి మూత పెట్టి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడుకుతుంది బాగా. మరొకసారి చెక్ చేసుకుందాం. ఇగురు ఈ విధంగా వస్తే సరిపోతుంది. కొంచెం పలుచగా ఉన్నప్పుడు ఆపుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర కూడా కాస్త వేస్తున్నాము, ఎందుకంటే కొబ్బరి పేస్ట్ వేసాం కాబట్టి చల్లారిన తర్వాత బాగా ముద్దగా అయిపోతుంది. గారెలు చికెన్ రెడీ అయ్యింది. గార్నిషింగ్ ప్లేట్లోకి తీసుకున్నాం. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. గారెలు ఎంత స్పాంజీగా వచ్చాయో చూడండి. ఈ రెసిపీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. Please like and share, subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరొకసారి అందరికీ కనుమ శుభాకాంక్షలు.